Andhra Pradesh సీఎం వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి లైఫ్ స్టోరీ కథాంశంతో యాత్ర టూ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. తమిళ హీరో jeeva ys Jagan పాత్రను పోషిస్తున్నారు. ఇప్పటికే ఈ మూవీ నుంచి ఫస్ట్ లుక్ రిలీజ్ అయి ఆడియన్స్ ని ఆకట్టుకుంది. తాజాగా ఈ మూవీ టీం టీజర్ని రిలీజ్ చేసింది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి కొడుకుగా ys Jagan రాజకీయాల్లోకి రావటానికి కారణమేంటనే అంశాన్ని చిన్న హార్ట్ టచింగ్ సన్నివేశంతో చూపించారు. అదే సందర్భంలో తండ్రిలాంటి నాయకుడిని కోల్పోయినప్పుడు వారిని ఓదార్చటానికి ఓదార్పు యాత్ర చేద్దామంటే నాటి రాజకీయ నాయకులు ఎలాంటి అడ్డంకులు సృష్టించారనే విషయాన్ని కూడా చూపించే ప్రయత్నం చేశారు. అయితే ఆ అడ్డంకులను జగన్ ఎలా అధిగమించారు, తిరుగులేని ప్రజానాయకుడిగా ఎలా ఎదిగారు అనేది మిగతా సినిమా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితం ఓ బ్లాక్ బస్టర్ సినిమాకి ఏమాత్రం తీసిపోకుండా తీసినట్టుగా అనిపిస్తోంది. సాధారణంగా నిజ జీవిత కథల్ని తెరకెక్కించటానికి దర్శకులు చాలా మార్పులు చేస్తూ ఉంటారు. మరి ఈ సినిమాలో కూడా ఎలాంటి మార్పులు చేశారనేది మనం తెరమీదే చూడాలి. వైఎస్ జగన్ ఒంటరిగా రోడ్డుపై ఓ అంధుడితో మాట్లాడటంతో టీజర్ మొదలవుతుంది. అప్పటి నుంచి మొదలైన డైలాగుల పరంపర చివరి వరకు కొనసాగింది. ఎమోషన్స్ ని ఎక్కడా మిస్ చేయలేదు. వైఎస్ జగన్ పాత్రలో jeeva ఒదిగిపోయారనే చెప్పవచ్చు. జగన్ హావభావాలతో అందరినీ ఆకట్టుకున్నారు jeeva. టీజర్ చివర్లో నాకు భయపడ్డం రాదయ్యా, నేనేంటో నా రాజకీయమేంటో నీకింకా అర్థం కాకపోవచ్చు, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను వైఎస్ రాజశేఖర్ రెడ్డి కొడుకును అన్న వైఎస్ జగన్ డైలాగ్, నా రాజకీయ ప్రత్యర్థినైనా శత్రువునైనా ఓడించాలనుకుంటానే కాని మీ నాయకుడిలాగా వాళ్ళ నాశనం కోరుకోనయ్యా అన్న ysr డైలాగులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్లో జరిగిన రాజకీయ పరిణామాల ఆధారంగా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు డైరెక్టర్ మహి రాఘవ. ఇందులో నారా చంద్రబాబు నాయుడు పాత్రలో బాలీవుడ్ నటుడు మహేష్ మంజ్రేకర్, కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియాగాంధీ పాత్రలో సుజానే బెర్నర్ట్, వైఎస్ భారతి పాత్రలో కేతకి నారాయణ్ నటించారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాదయాత్ర ఆధారంగా యాత్రా చిత్రాన్ని తెరకెక్కించారు మహి. అత్యంత ప్రజాదరణ పొందిన ఈ చిత్రానికి సీక్వెల్గా yatra two ఇప్పుడు ప్రేక్షకుల ముందుకి రానుంది. యాత్ర సినిమాను రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఎనిమిదిన విడుదల చేసిన సంగతి తెలిసిందే. అలాగే ఇప్పుడు యాత్ర టూను కూడా అదే తేదీన ప్రేక్షకుల ముందుకి తీసుకురానున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఎనిమిదిన ఈ చిత్రం విడుదలకు సిద్ధమవుతుంది. ysr మరణించే ముందు పరిస్థితులతో పాటు మరణించాక జరిగిన రాజకీయాలు, జగన్ జైలు జీవితం, పాదయాత్ర, జగన్ సీఎం అవటం కథాంశంతో రానుంది yatra two. ప్రస్తుతం శరవేగంగా తెరకెక్కుతున్న ఈ చిత్రానికి సంతోష్ నారాయణ్ సంగీతం అందిస్తున్నారు. ఈ మూవీని three atoms leaves, V celluloid, Shivameka సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ప్రస్తుతం టీజర్ యూట్యూబ్లో ట్రెండింగ్ లో ఉంది. మరి ఈ టీజర్ మీరు కూడా చూసారా? చూసుంటే మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.